ఎఫ్ సిక్స్టీనులు వందలు కూలినా నోరెత్తని ఈ నేను తేజస్ ఒకటి క్రాష్ అయిపోతే వేళ కోళ్ళం చేస్తా. రోహింగ్యాలను నేరానిస్తా, ఆధార్ కార్డు ఇప్పిస్తా. భారతీయులపై దాడులు చేస్తే చోద్యం నే చూస్తుంటా. బంగ్లాదేశీ ఇంట్రూడర్స్కి ఓటర్ కార్డు ఇచ్చేస్తా. వారిని తన్ని తరిమేస్తుంటే గగ్గోలు పెట్టేస్తా. భారతదేశాభివృద్ధిని చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తా. సందు దొరికితే చాలు నేను నిత్యం అవమానిస్తా. నాకేమీ తెలియదు గాని అన్నీ నేనే చెప్తా. క్వాలిఫికేషన్ లేదు గాని ఎన్నో సలహాలిస్తా. నాకేమీ తెలియదు గాని అన్నీ నేనే చెప్తా. క్వాలిఫికేషన్ లేదు గాని ఎన్నో సలహాలిస్తా.